సభా సరస్వతికి నమస్సులు. సభాధ్యక్షులు మిత్రులు ఆచార్య దార్ల వెంకటేశ్వరరావు గారికి, సహవక్తలకు పేరు పేరున ప్రస్తావించట్లేదని భావించకండి, అందరికీ నమస్కారం. వేదిక ముందున్న మిత్రులు తెలుగు శాఖ అధ్యక్షులు పిల్లలమర్రి రాములు గారికి, నాతో కొంతకాలం ఏవీ కాలేజీలో పనిచేసిన ఇక్కడ ఇప్పుడు ఆచార్యులుగా ఉన్న వారిజరాణి, నాతో తెలంగాణ విశ్వవిద్యాలయంలో పనిచేసి ఇప్పుడు ఇక్కడ ఆచార్యులుగా ఉన్న త్రివేణి మేడం గారు, భుజంగరెడ్డి గారు, మిత్రులు అందరికీ నమస్కారం. లక్షణ గ్రంథాలు, శాస్త్ర రచనలు, ఇక్కడ మిగతా వారందరికీ ఇది జరిగింది అని చెప్పుకోవటానికి కొంత అవకాశం ఉండేటటువంటి పరిశోధన గ్రంథాలు ఉన్నాయి. కానీ లక్షణ గ్రంథాల విషయంలో ఏమీ జరగలేదు కాబట్టి ఏం మాట్లాడినా ఇప్పుడు మాట్లాడవలసిందే. ఏమీ జరగలేదు అని అంటే ఇక్కడ జాగ్రత్తగా పరిశోధకులు అట్లాగే ఎంఏ స్థాయి విద్యార్థులు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అని అంటే, సంస్కృతంలో లక్షణ గ్రంథాలు లేవు. ఇది మొట్టమొదటగా మనం అర్థం చేసుకోవాలి. అదేమిటండి, సంస్కృతంలో లక్షణ గ్రంథాలు లేకపోతే తెలుగులోకి ఎట్లా అనువాదం అయ్యాయి అని అంటే, అవి శాస్త్ర గ్రంథాలు, లక్షణ గ్రంథాలు కావు. అలంకార శాస్త్రానికి ప్రత్యేకం గ్రంథం ఉంటుంది, ఛందస్సుకి ప్రత్యేక గ్రంథం ఉంటుంది, వ్యాకరణానికి ప్రత్యేకంగా ఉంటుంది, నిఘంటువుకి ప్రత్యేకంగా గ్రంథం ఉంటుంది. అవన్నీ కలిపి తెలుగులో లక్షణ గ్రంథాలు ఉన్నాయి. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సంస్కృతంలో అలంకార శాస్త్ర సారాన్ని చెప్పటం కోసం కవి శిక్షా గ్రంథాలు వచ్చాయి. కావ్య ప్రకాశం కావచ్చు, ప్రతాపరుద్ర యశోభూషణం కావచ్చు, సాహిత్య దర్పణం కావచ్చు, ఇట్లాంటివి అన్నీ కూడా. ఈవెన్ జగన్నాథుడి రసగంగాధరం కూడా ఒక రకంగా కవి శిక్షా గ్రంథమే. దాన్ని ధ్వన్యాలోకానికి వ్యాఖ్యానం అని మాట్లాడేవాళ్ళు కూడా ఉన్నారు. దాని జోలికి నేను అటు వెళ్ళను. కానీ మీకు స్పష్టం చేయవలసిన విషయం ఏమిటి అని అంటే, తెలుగులో అచ్చంగా వ్యాకరణ శాస్త్రాన్నే బోధించినటువంటి ఆంధ్ర భాషాభూషణం లాంటి, లేదా శబ్దచింతామణిలో కూడా అక్కడక్కడ కావ్య విషయాలు ఉన్నాయి. ఏమండి, వ్యాకరణ విషయాన్నే చెప్పిన, ఛందోదర్పణంలాగా ఛందస్సు విషయాన్నే చెప్పిన, రసాభరణంలాగా అలంకార శాస్త్ర విషయాన్నే చెప్పిన గ్రంథాల పద్ధతి చాలా తక్కువ.
అవి వేళ్ల మీద లెక్క పెట్టగలిగేటటువంటివి. తెలుగులో మొదటి నుంచి లక్షణ గ్రంథము అన్న మాటని సంస్కృతంలాగా అర్థం చేసుకోకూడదు. సంస్కృతంలో లక్షణ గ్రంథము అనంటే వివిధ శాస్త్రాలకి వేరువేరుగా వ్రాయబడినటువంటి నియమ నిబంధనలు చెప్పినటువంటి గ్రంథం. కానీ తెలుగు దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం నిరుక్తము, వ్యాకరణము, ఛందస్సు, కావ్య విషయము ఇవన్నిటినీ కలిపి చెప్పినటువంటి గ్రంథమే లక్షణ గ్రంథం. అంటే ఒక రకంగా గైడు. ఎవరికి గైడు? కవిత్వం రాసేవాడికి గైడే, కవిత్వం చదివేవాడికి గైడే. కవిత్వం రాసేవాడి కోసం అతను రాసి ఉండవచ్చుగాక ఆ లక్షణ గ్రంథాన్ని. ఉదాహరణకి అప్పకవీయం అని ఉందనుకోండి, ఛందస్సును గురించి చాలా విషయాలు మాట్లాడింది తొలి పరిశోధకుడు, ఇవన్నీ చెప్తాం. అందులో వ్యాకరణ విషయాలు ఉన్నాయి, కావ్యశాస్త్ర విషయాలు ఉన్నాయి. కాబట్టి తెలుగులో లక్షణ గ్రంథం అన్నది ఛందస్సు, వ్యాకరణం, అలంకారం, నిఘంటువు వీటన్నిటినీ కేంద్రంగా చేసుకుని ఉన్నది అని గమనించండి. మొట్టమొదటిది. ఇలా ఎందుకు జరిగిందండి? సంస్కృతంలోనే అన్ని రకాల పద్ధతుల్ని అనుసరించిన మనం ఎందుకు లక్షణ గ్రంథాల విషయంలో సంస్కృతాన్ని అనుసరించలేదు అనంటే తొల్కాప్పియం దానికి తొలి ఉదాహరణ. అందులో అలంకార శాస్త్రము, ఛందస్సు, వ్యాకరణము మూడు కనిపిస్తాయి. అంటే దక్షిణాది లక్షణ గ్రంథాల ప్రభావంగా తొలి రచనగా తొల్కాప్పియం మనకి కనిపిస్తే, ఆ తొల్కాప్పియం ఈ మూడిటిని కలిపి ఒక దగ్గర చెప్పటం వల్ల మనం కూడా అలాంటి పద్ధతే అనుసరించాము. ఒక కారణం. రెండవ కారణం ఏమిటి అనంటే మనకు ప్రత్యేకంగా శాస్త్ర రచనలు లేవు. ఈ శాస్త్రాల సారాన్ని చెప్పటం కోసమే తెలుగుకి సంబంధించిన గ్రంథాలు రాయవలసిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ లక్షణ గ్రంథాల్ని రాశారు. ఈ రాసిన వాళ్లలో కూడా వ్యాకరణానికి ఛందస్సుకు వచ్చినన్ని ఛ లక్షణ గ్రంథాలు మిగతా వాటికి రాలేదు. కావ్యశాస్త్రానికి అంతగా రాలేదు, చాలా తక్కువగా ప్రస్తావించారు. దానికి కారణం ఏమిటి అని అంటే ఛందస్సులోనూ భాషలోనూ అనేక రకాలైనటువంటి ప్రయోగాలు కనిపించటమే కారణం. కాబట్టి ఆ నేపథ్యంగా ఆలోచించినప్పుడు తెలుగు లక్షణ గ్రంథాలలో ఒకటి అంగిగా ఉండి మిగతావి అంగాలు.
ఒకటి అంగి అంటే ఛందస్సు ప్రధానంగా ఉంటే నిఘంటువు, వ్యాకరణము, అలంకార శాస్త్రము దానికి అంగాలుగా ఉంటాయి. లేదా అలంకార శాస్త్రం ప్రధానంగా ఉంటే ఛందస్సు, వ్యాకరణము, నిఘంటువు దానికి అంగాలుగా ఉంటాయి. మరో మాటలో చెబితే ఒకటి ప్రధానంగాను మిగతావి ఆనుషంగికంగాను ఉంటాయి. అంటే ఒక పద్యం రాసేవాడికి, ఒక కవిత్వం రాసేటటువంటి వాడికి అవసరమైనటువంటి అన్ని విషయాలని ఒకచోట మీకు చెబుతున్నటువంటి పద్ధతిలో రాయబడినవే. వీటి మీద ఏం పరిశోధన చేస్తాం సార్? వీటి మీద పరిశోధన చేయటానికి ఏముంది అని అంటే లక్షణ గ్రంథాలని, శాస్త్ర గ్రంథాలని లేదా సంకలన గ్రంథాలని తెలుగు సాహిత్య చరిత్ర నిర్మాణానికి ఉపయోగించుకోవచ్చు అనేటటువంటి అభిప్రాయం మనకు కనిపిస్తుంది. ఆ రూపంలో దాన్ని గురించి ఆలోచించే అవకాశం ఉంది. అయితే తెలుగులో దీనికి సంబంధించిన ఆలోచన ఏమీ జరగలేదా అని అంటే తెలుగు ఛందో వికాసం అని రావూరి దొరస్వామి శర్మ గారు, గిడుగు సీతాపతి గారు, కోవెల సంపత్కుమారాచారి గారు వీళ్ళందరూ కూడా చేసినటువంటి ఆలోచనల్లో ఏ ఛందో గ్రంథం ఎలాంటి విషయాలన్నిటి గురించి మాట్లాడింది అని సమగ్రంగా చెప్పటానికి ప్రయత్నం చేశారు. దానిలో ఉన్న మంచి చెడు చెప్పారు. కాబట్టి ఈ లక్షణ గ్రంథాలన్నిట్లలో కూడా ఛందస్సు వేరుగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, అలాగే వ్యాకరణం కూడా వేరుగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. బొడ్డుపల్లి వారి తెలుగు వ్యాకరణ వికాసం కావచ్చు, అట్లాగే అమరేశం వారిది వ్యాకరణ వికాసం, ఆంధ్ర వ్యాకరణ వికాసం కావచ్చు, లలిత గారి తెలుగు వ్యాకరణముల చరిత్ర కావచ్చు. వీళ్ళందరూ ఏం చేశారు, ఎవరెవరు ఏ విషయాలు మాట్లాడారు అని వ్యాకరణ చరిత్రని రాసే సందర్భంలో ఆ లక్షణ గ్రంథాలలో, ప్రత్యేక వ్యాకరణ గ్రంథాల్లోనూ లక్షణ గ్రంథాల్లోనూ ఏ అంశాలు పొడసూపినాయి అని మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు. ఇట్లా అలంకార శాస్త్రం మీద మాత్రం ఏమీ జరగలేదు. అలంకార శాస్త్రం మీద మాత్రం ఏమీ జరగలేదు. ఏమైనా కొంత జరిగింది అని అంటే కోవెల సంపత్ కుమారాచారి గారు తన థీసిస్లో పూర్వరంగంగా మాట్లాడిన నాలుగు మాటలే తప్ప, అది కూడా ఆయన కవుల్ని కేంద్రంగా ఎక్కువగా చేసుకున్నారు, లక్షణ గ్రంథాల్ని చేసుకోలేదు. కాబట్టి అలంకార శాస్త్ర విషయం అంతగా ఎవరెవరు ఏ క్రమంలో ఏం కొత్తగా మాట్లాడారు అని చెప్పేటటువంటి పద్ధతిలో ఏ రకమైన ఆలోచన కూడా ఇప్పటికీ జరగలేదు. నిఘంటు విషయం వచ్చినప్పుడు మనకి దోణప్ప గారి వైకృత పద చంద్రిక, అట్లాగే మిగతా కవుల్లో సాధు శకటరేఫల గురించి మాట్లాడినటువంటి పట్టికలు, వీటిని గురించి నిఘంటు నిర్మాతలుగా చెప్పబడే లేదా నిఘంటువుల గురించి పరిశోధన చేసిన వాళ్ళు ఈ లక్షణ గ్రంథాల్లో నిఘంటువులను గురించిన ఆలోచన ఏముంది అని మాట్లాడటం కనిపిస్తుంది. కాగా ఈ మొత్తాన్ని ఒక వరుసలో చూసినప్పుడు ఒకే పుస్తకంలో ఉన్న ఒక లక్షణ గ్రంథాన్ని గురించి ఎవరెవరు ఏం చెప్పారు అన్న పద్ధతిలో కనిపిస్తుంది. కానీ ఈ పదహారో శతాబ్దంలోనే వచ్చిన ఈ లక్షణ గ్రంథానికి కొత్త నియమ నిబంధనలు ఏదో ఒకటి రెండు కొత్తగా చెప్తున్నాడు కదా, దానికి కారణమైనటువంటి ఆ కావ్య ప్రయోగాలని, లక్ష్యాన్ని, లక్షణాన్ని కేంద్రంగా చేసుకొని జరిగినటువంటి పరిశోధన అంతగా లేదు. ఈ పని కొంత చేయటానికి అవకాశం ఉంది. దీనికి ఇక్కడ జరగవలసిన పరిశోధన ఏమిటి అంటే ఛందస్సు వ్యాకరణంలో జరిగిపోయింది. ఇది సారసంగ్రహ పద్ధతిలో చెప్పేటటువంటి గ్రంథాలు అటు సంస్కృతంలోనూ తెలుగులోనూ రెండిట్లలోనూ ఉన్నాయి. చాలా గమ్మత్తైన విషయం ఏమిటంటే లక్షణ గ్రంథాలే ఒక రకంగా గైడ్లు అంటే ఆ గైడ్లకి గైడ్లు కూడా వచ్చాయి. అప్పకవీయం మొత్తాన్ని లక్షణ రత్న మా సీసమాలిక చిరుమూరి లక్ష్మీ నరసింహ కవి అనే ఆయన సీసపద్యాలలో ఒక ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సీసపద్యాలలో మొత్తం అప్పకవీయంలో ఉన్న విషయమంతా చెప్పేశాడు. అంటే అప్పకవీయంలో ఉన్న ఆ నాలుగు అధ్యాయాలు ఐదు అధ్యాయాలు మొత్తం చదవకుండా లక్షణ సార లక్షణాన్ని చెప్పేటటువంటి అంటే ఛందస్సు మాత్రమే, వ్యాకరణం మాత్రమే ఎన్నుకొని. ఇది వ్యాకరణ విషయంలో ఎట్లా జరిగింది అని అంటే సంస్కృతంలో సిద్ధాంత కౌముది లాంటివి ఉన్నట్టుగానే తెలుగులో కందుకూరి వీరేశలింగం కాలంలో విద్యార్థి వ్యాకరణాలు, విద్యార్థి అలంకార శాస్త్ర విషయాలు, దీన్ని ఇంకా ఆధునికంగా చెప్పాలి అంటే నండూరి రామకృష్ణమాచారి గారి కావ్యాలోకం, ఉత్పల సత్యనారాయణాచారి ఆలోచనామృతము, కావ్య అలంకార సంగ్రహానికి సన్నిధానం వారిది. ఇవన్నీ కూడా ఒక రకంగా లక్షణ గ్రంథాల యొక్క సారాన్ని ఒక దగ్గరగా తీసుకొని చెప్పినవే. వాళ్ళు ఎవరెవరు ఏం మాట్లాడారు అని చేసినవే. ఇవాళ కావ్యాలోకం కానీ, ఆలోచనామృతం కానీ, ఎస్వి జోగారావు గారి సాహిత్య భావలహరి కానీ పఠన పాఠనాల్లో లేవు. కానీ అవి కూడా ఆధునికంగా వచన రూపంలో రాయబడినటువంటి లక్షణ గ్రంథాలు. కాగా ఈ మొత్తాన్ని గమనించినప్పుడు గణపవరపు వెంకట కవి తప్ప మిగతా ఎవ్వరు కూడా వేరువేరుగా ఒక్కొక్క విషయానికి లక్షణ గ్రంథం రాయలేదు. ఆ లక్షణ గ్రంథానికి ఒక అన్వయంగా ఉండేటటువంటి ప్రబంధరాజ వెంకటేశ్వర విలాసం ఆయన రాసిన సిద్ధాంత లక్షణ గ్రంథాలన్నిటికీ అన్వయంగా ఉండే విధంగా, లక్ష్యంగా ఉండే విధంగా ఒక కావ్యాన్ని కూడా తీసుకొచ్చారు. ఇలాంటి పని గణపవరపు వెంకట కవి తప్ప ఎవరూ చేయలేదు. ఆయనే చేసిన ఇంకో గొప్ప పని ఉంది. ఆంధ్ర ప్రయోగ రత్నాకరము తంజావూరు లైబ్రరీలో ఉంది, ఇప్పటికి కూడా పబ్లిష్ కాలేదు. ఆ పుస్తకం ఏం చేస్తుంది అని అంటే, ఇప్పటిదాకా తెలుగు ఛందస్సుల్లో ఏ ఏ రకమైనటువంటి ప్రయోగాలున్నాయి, ఆ ప్రయోగాల యొక్క క్రమ పరిణామం ఏమిటి, దానికి లక్షణమేమిటి, దానికి లక్ష్యంగా ఉన్నటువంటి విషయం ఏమిటి అని ఆంధ్ర ప్రయోగ రత్నాకరము పేరుతో ఒకటి తీసుకొచ్చారు ఆయన. అలాంటిదే వేటూరి ప్రభ రెండు నిమిషాల్లో ముగిస్తాను. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు లక్షణోద్ధారము అనే పేరుతో ఒక సంకలన గ్రంథం చేశారు. ఇది ఎస్వి యూనివర్సిటీ ప్రాచ్యలిఖిత భాండాగారంలో ఇప్పటికీ కూడా ఉన్నది. ఆయన చేసిన పనేమిటి అని అంటే, తెలుగు ఛందో గ్రంథాలలో ఉన్నటువంటి ఏ ఏ రకమైనటువంటి లక్షణాలు చెప్పబడినటువంటి అంశాలున్నాయో వాటన్నిటినీ గుదిగుచ్చి ఒక వరుసలో రాసి వాటికి లక్ష్యంగా ఉన్నటువంటి పద్యాలేమిటి అని ఒక దగ్గరికి తీసుకువచ్చి, అది అముద్రితంగా ఉంది, ఎవరైనా ఒకరు ఇవాళ్ళైనా సరే ఎస్వి యూనివర్సిటీ లైబ్రరీ నుంచి కేవలం లక్షణోద్ధారాన్ని మాత్రమే ఆయన ఎక్కడెక్కడి నుంచి ఈ పద్యాల్ని సేకరించాడు, ఆ కవుల వివరాలేమిటి, వాటి లక్షణమేమిటి, దానికి లక్ష్యంగా ఎన్నుకున్న గ్రంథం ఏమిటి అని ఒక జాబితా చేసిన ఒక పిహెచ్డి గ్రంథం అవుతుంది. ఇలాగే సంకలిత లక్షణ గ్రంథాలు వచ్చాయి. సంకలన గ్రంథాల్లో సర్వలక్షణ సార సంగ్రహం పేరుతో, సకల లక్షణ సార సంగ్రహం పేరుతో రత్నాకరం గోపాలకవి. ఇందులో లక్షణము సంకలనమే, లక్ష్యము సంకలనమే. ఎవరు రాసిందే, తాను సొంతంగా రాసింది కాదు. అట్లాగే చిత్రబంధ దర్పణం పేరుతో నడిమింటి వెంకటపతి చిత్రకవిత్వ లక్షణాలు ఎక్కడెక్కడ ఏం దొరుకుతున్నాయో తీసుకొని చెప్పి ఆ లక్షణాలకు అనుగుణంగా ఉండే లక్ష్యాలు ఏమిటి, కొన్ని ఈయనే రాశాడు, కొన్ని సేకరించాడు. ఈ పద్ధతిలో వచ్చినటువంటి లక్షణ గ్రంథాలు ఉన్నాయి. ఇవన్నిటినీ గమనించినప్పుడు ఈ లక్షణోద్ధారం లాంటివి అధ్యయనం చేయటానికి ఇప్పటికీ అవకాశం కల్పిస్తున్నాయి. అయితే ఛందస్సు వ్యాకరణం విషయంలో ఈ రకమైనటువంటి అవకాశం ఉన్నట్టుగా ఈ రకమైన అవకాశం ఉన్నట్టుగా మనకు కావ్య అలంకార శాస్త్ర విషయంలో అంతగా జరగలేదు. దానికి కారణం ఏమిటి అని అంటే, ఎక్కువగా మనం సంస్కృత ఆలంకారికులు చెప్పినటువంటి మాటలకు అనుగుణంగానే మన అభిప్రాయాలన్నీ చెప్పుకుంటూ రావటం వల్ల ప్రత్యేకంగా చెప్పినవి తక్కువగా ఉంటాయి. అయితే కావ్యాలంకార చూడామణి కానీ రసాభరణం కానీ కొన్ని కొత్త విషయాల్ని ప్రతిపాదించాయి. రససాంకర్యం గురించి ఆ రోజుల్లోనే, అంటే అనంతుడు రసాభరణంలో అప్పటికే మాట్లాడాడు. విద్దలి సద్దలి లాంటి కావ్యభేదాలలో కొత్త లఘు ప్రక్రియల్ని గురించి కావ్యాలంకార చూడామణి కర్త మాట్లాడాడు. ఇలాంటి ప్రత్యేక విషయాలు, సంస్కృత ఆలంకారికులు మాట్లాడనటువంటి ప్రత్యేక విషయాలు, సంస్కృత ఆలంకారికులు మాట్లాడనటువంటి వ్యాకరణ ఛందో నిఘంటు విశేషాలు. నిఘంటువులో మాత్రం చాలా అవకాశం ఉంది పనిచేయటానికి ఇందులో. ఎందుకు అంటే ఒక లక్షణకారుడు సాధు శకటరేఫల పట్టిక ఇస్తాడు, ఒకడు తద్భవాల పట్టిక ఇస్తాడు, ఒకడు కృదంతాల పట్టిక ఇస్తాడు లక్షణ గ్రంథంలో. ఆ పట్టిక ఆధారంగా ఆనాటి కావ్య ప్రయోగాలు ఏమిటి అన్నది అధ్యయనం చేయటానికి ఇప్పటికీ లక్షణ గ్రంథాలు అవకాశం ఇస్తున్నాయి. అయినా తెలుగు పరిశోధన ప్రారంభమై ఇన్నేళ్లు గడిచినా దాని మీదకి ఎందుకు దృష్టి పోలేదు అంటే, గైడ్ మీద ఎవరికి దృష్టి పోతుందండి ఎగ్జామ్ అప్పుడు తప్ప. గైడ్లో కూడా ఒకప్పుడు చాలా మంచి పాయింట్స్ దొరికేవి ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఈవెన్ మీరు కావ్యాలంకార సంగ్రహానికి సాహిత్య సోపానాలు అన్నది దివాకర్ల వెంకటావధాని గారి గైడ్. కానీ ఎంత సరళంగా కావ్యాలంకార సంగ్రహంలో ఉన్న విషయాల్ని కలుపుకుంటూనే కొత్తగా కొన్ని విషయాలు చెప్పాడు ఆయన. మనం ఎంతవరకు గమనించాం? ఇవన్నీ జాగ్రత్తగా గమనించినప్పుడు లక్షణ గ్రంథాలని శాస్త్ర రచనలుగా అంగీకరిస్తూ శాస్త్రానికి లేదా శాస్త్ర వికాసానికి అవి చేసినటువంటి దోహదమేమిటి అని అధ్యయనం చేయటం ఒక పార్శ్వమైతే, ఆ లక్షణ గ్రంథాలలో ఉన్నటువంటి వ్యక్తులు ఇప్పటికీ కొంతమంది సాహిత్య చరిత్రలోకి ఎక్కలేదు. అలాంటి వారిని అందరినీ అధ్యయనం చేయటానికి లక్షణ గ్రంథాలు, శాస్త్ర గ్రంథాలు, శాస్త్ర రచనలు అనేది ఇంకో అంశం ఉంది. అది ఆయుర్వేదమని, అశ్వశాస్త్రమని, ఇలా మళ్ళీ ఇంకో సెక్షన్ అది. ఆ జోలికి వెళ్తే ఇంకో రకమైంది. కానీ నేను లక్షణ గ్రంథాల్ని, శాస్త్రానికి అన్వయమైన లక్షణ గ్రంథాల్ని కేంద్రంగా మాత్రమే మాట్లాడినప్పుడు నిఘంటువు సాహిత్య చరిత్రలో మరుగున పడినటువంటి లేదా విస్మృతికి గురైనటువంటి కవి రచయితల్ని బయటికి తీసుకురావటంలో ఈ లక్షణ గ్రంథాల పాత్ర చాలా ఉంది అని మనవి చేస్తూ, ఇప్పటిదాకా దీని మీద ఏ రకమైనటువంటి ఆలోచనలు జరగలేదు.
ఆ జరిగిన ఆలోచనలు కూడా ఆయా శాస్త్రాల యొక్క అంశంగా ప్రధాన కేంద్రంగా జరిగినవే తప్ప ప్రత్యేకంగా ఒక లక్షణ గ్రంథాన్ని తీసుకొని జరిగినటువంటి ఆలోచనలు కూడా అంతగా లేవు. అటువంటి ప్రయత్నం కొత్త తరానికి అవకాశం ఉన్నది అని మనవి చేస్తూ ఇంత మంచి అవకాశాన్ని కల్పించినటువంటి హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం తెలుగు శాఖ వారికి కృతజ్ఞతలు అర్పిస్తూ ముగిస్తున్నాను. Thank you.
మిత్రుడు డాక్టర్ లక్ష్మణ చక్రవర్తి లక్షణ గ్రంథాల గురించి మాట్లాడారు.
సార్థక నామధేయుడు.